ఏపీలో ఏ పార్టీకి అధికారం దక్కుతుందో ఇంకా తెలియడం లేదు. ఓటర్ల నాడైతే ఇప్పటిదాకా బయటపడటం లేదు. అయితే ప్రధాన పార్టీలకు చెందిన అధినేతలు ముగ్గురున్నారు. వారు పోటీ చేసే assembly నియోజకవర్గాలు ఖరారయ్యాయి. వాటిలో ఎవరికి ఎక్కువ మెజారిటీ వస్తుందో అన్న కొత్త చర్చకు తెరలేచింది ఇప్పుడు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల నుంచి పోటీ చేస్తున్నారు. ఆయన 2014, 2019 ఎన్నికలలో ఇక్కడి నుంచి బ్రహ్మాండమైన మెజారిటీతో గెలుపొందారు. 2014లో జగన్కి 75,243 ఓట్ల మెజారిటీ వస్తే 2019లో 89,708 మెజారిటీ దక్కింది. ఈసారి 1,00,000 ఓట్ల మెజారిటీ తెస్తామని ఆయన వర్గం అంటుంది. దానికి కారణం వరుసగా ఆయన మీద గతంలో రెండుసార్లు పోటీ చేసి ఓడిన సతీష్ కుమార్ రెడ్డి ఈసారి వైసీపీలో చేరిపోయారు. దాంతోపాటు పులివెందులలో రెడ్డి ఓటర్లు ఎక్కువ కాబట్టి, అలాగే చూస్తే ఆయనకు పోటీ కూడా పెద్దగా ఉండటం లేదు కాబట్టి జగన్ మెజారిటీ అత్యధికమే అంటున్నారు విశ్లేషకులు. మరోవైపు చూస్తే జగన్ 5 ఏళ్ల పాలన అంతా వాలంటీర్లకే ఎక్కువ ప్రాధాన్యత దక్కిందని, పార్టీ నాయకుల పాత్ర పెద్దగా లేదని, అందువల్ల ఈసారి వారు పెద్దగా చురుకుగా వ్యవహరించకపోతే మెజారిటీ తగ్గినా తగ్గవచ్చు అన్నది మరొక వాదనగా ఉంది. ఇక చంద్రబాబు విషయానికి వస్తే ఆయన కుప్పం నుంచి 8వసారి పోటీ చేస్తున్నారు. అక్కడ చంద్రబాబు కులం వాళ్ళు పెద్దగా లేరు. కానీ పార్టీకి బలమైన ఓటు బ్యాంక్ ఉంది. పైగా 7 సార్లు చంద్రబాబుని కుప్పం జనాలు నెత్తికెత్తుకున్నారు. ఈసారి కూడా అలాగే అవుతుంది అని టీడీపీ తమ్ముళ్ళు చెవులు కొరుక్కుంటున్నారు. పైగా ఈసారి 1,00,000కు తగ్గకుండా మెజారిటీ రావాలని చంద్రబాబే కుప్పం పార్టీ లీడర్స్ని ఆదేశించారు. ఆ పార్టీ ముఖ్య నేతలు అదే పని మీద ఉన్నారు. అయితే కుప్పంలో మేమే గెలుస్తామని వైసీపీ క్యాడర్ అంటుంది. దానికి కారణం కుప్పంలో ఎంపీటీసీ, జెడ్పీటీసీల నుంచి మున్సిపాలిటీల వరకు వైసీపీ లోకల్ బాడీ ఎన్నికల్లో గెలిచి సత్తా ఏంటో చూపించింది. బాబుని కుప్పంలో ఓడించాలని జగన్ ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తున్నారు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఆ బాధ్యతలు అప్పగించారు. ఆయన కూడా కుప్పంలో ఫుల్ ఫోకస్ పెట్టేశారు. ఇక బాబు ఓటమి సంగతి పక్కన పెడితే గత 5 ఎన్నికలు బట్టి చూస్తే బాబు మెజారిటీ నెమ్మదిగా తగ్గిపోతూ వస్తుంది. 1999 ఎన్నికల్లో 65,687 ఓట్ల మెజారిటీ వస్తే 2000 నాటికి అది కాస్త తగ్గి 59,588కి పడిపోయింది. ఇక 2009 ఎన్నికలు చూస్తే 46,066 ఓట్ల మెజారిటీకి పడిపోతే 2014 నాటికి 1,000 పెరిగి 47,121 ఓట్ల మెజారిటీ బాబుకు వచ్చింది. ఇక 2019 ఎన్నికల్లో ఎన్నడూ లేని విధంగా బాబు మెజారిటీ 30,722కు పడిపోయింది. దీంతో చంద్రబాబును ఓడించవచ్చు అన్న ధైర్యం వైసీపీ వాళ్లకొచ్చింది. అయితే 5 ఏళ్ల వైసీపీ పాలన చూసిన తర్వాత జరుగుతున్న ఎన్నికలు కావడం, బాబు సీఎం అవుతారు అన్న ఉద్దేశం ఉండడంతో జనాలు ఆయనకే విరగబడి ఓట్లేస్తారని, ఈసారి మెజారిటీ బాగా వస్తుందని టీడీపీ నేతలు ఇన్సైడ్ చర్చించుకుంటున్నారు. అయితే కుప్పంలో మాత్రం టైట్ ఫైట్ జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి అంటున్నారు విశ్లేషకులు. ఇక పిఠాపురం నుంచి పోటీ చేస్తున్న పవన్ కళ్యాణ్కి ఈ సీట్ సేఫ్గానే ఉంటుంది అంటున్నారు. మొత్తం ఓటర్లలో మూడో వంతు కాపులున్న ఈ సీటుని పవన్ తెలివిగానే ఎంచుకున్నారు అని అంటున్నారు. 2,30,000 ఓట్లలో కాపు ఓట్లు 95,000 దాకా ఉంటాయని, అవన్నీ గంపకొత్తగా పవన్కే పడితే మాత్రం భారీ మెజారిటీ వస్తుందని జనసేన నేతలు లెక్కలేస్తున్నారు. కాపులలో యువ ఓటర్లు ఈసారి పవన్కే పట్టం కడతారు అంటున్నారు. పవన్ను గెలిపించే బాధ్యత టీడీపీ నేతలకు చంద్రబాబు అప్పగించారు. పిఠాపురంలో టీడీపీ చాలా బలంగా ఉంది. ఆ ఓటు మొత్తం టర్న్ అయ్యే ఛాన్స్ ఉంది అంటున్నారు విశ్లేషకులు. ఈ అంచనాలతో మంచి మెజారిటీ రావచ్చు అని భావిస్తున్నారు. అదే సమయంలో వైసీపీ నుంచి పోటీ చేస్తున్న వంగా గీత కూడా బలమైన క్యాండిడేట్. ఆమెకు పిఠాపురంలో మంచి అనుబంధం ఉంది. పైగా వైసీపీ సవాలుగా తీసుకున్న సీట్ కాబట్టి టైట్ ఫైట్ నడిచే అవకాశం ఉంది అంటున్నారు. ఏది ఏమైనా ఈ ముగ్గురులో ఎవరికి అత్యధిక మెజారిటీ వస్తుంది, ఎవరు లక్ష ఓట్ల మెజారిటీని కొల్లగడతారు అన్నది ఆసక్తిగా ఉంది. మీరు కూడా మీ కామెంట్ రూపంలో తెలియజేయండి, ఎవరు లక్ష మెజారిటీతో 2024 ఎన్నికల్లో గెలిచి రికార్డు సృష్టించబోతున్నారని.